హాయ్ ఎవ్రీవన్, భారతదేశంలో గోల్డ్ లోన్ మార్కెట్ రోజు రోజుకు పెరుగుతోంది. యావరేజ్గా నాలుగు పద్నాలుగు నుంచి పదిహేడు శాతం వరకు భారతదేశంలో గోల్డ్ లోన్ మార్కెట్ పెరుగుతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బంగారం సులభమైన, సురక్షితమైన పెట్టుబడి సాధనంగా ప్రజలు భావిస్తున్నారు. ఈ బంగారం మనం కుదువ పెట్టడం విషయంలో ఎంత మనం వడ్డీ రేటు ఎంత వేస్తున్నారు, ఎంత రుణం వస్తుంది, ఎంత డ్యూరేషన్ వరకు మనం దీన్ని పెట్టుకొని మనం ఇవ్వచ్చు, ఇలాంటి విషయాల గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. వార్షికంగా మనకు లభించే వాళ్ళు బ్యాంకులు కావచ్చు, ఫైనాన్షియల్ కంపెనీలు కావచ్చు, అంటే గోల్డ్ లోన్ కంపెనీస్ కావచ్చు, వార్షికంగా మనకి తొమ్మిది నుంచి ఇరవై ఆరు శాతం వరకు వడ్డీని ఛార్జ్ చేస్తున్నాయి. సంవత్సరానికి నువ్వు మనం పెట్టుకున్న బంగారం మీద ఇచ్చే లోన్పై తొమ్మిది శాతం, మినిమం తొమ్మిది శాతం, మ్యాక్సిమం ఇరవై ఆరు శాతం వరకు రుణాన్ని ఛార్జ్ వడ్డీ వడ్డీని ఛార్జ్ చేస్తున్నారు. కనిష్టంగా మనం తాకట్టు పెట్టే బంగారానికి మనం కనిష్టంగా లభించే రుణం పదిహేను వందలు, గరిష్టంగా లభించేది ఐదు కోట్ల వరకు మనకు రుణం లభిస్తుంది. అంటే కనీసం మనం గ్రాము కంటే తక్కువగా అయినైనా మనము బ్యాంకులోనైనా ఫైనా గోల్డ్ కంపెనీల దగ్గరైనా మనం తాకట్టు పెట్టి కనిష్టంగా పదిహేను వందల వరకు రుణాన్ని పొందవచ్చు. అదే కేజీలలో మనం తాకట్టు పెడితే రూపాయలు ఐదు కోట్ల వరకు మనకు రుణం అనేది లభిస్తుంది. ఈ డ్యూరేషన్ వచ్చి, గోల్డ్ లోన్ డ్యూరేషన్ వచ్చి మినిమం ఏడు రోజులు, మ్యాక్సిమం నాలుగేళ్ళు. మనకు ఆర్థిక అవసరాల అత్యవసర సమయంలో గోల్డ్ కుదవ పెట్టినప్పుడు తక్కువ, ఒకవేళ ఈవెంట్ ఉంది ఏమంటే మనకు కుదవ పెట్టిన నగ మనకు బ్యాక్ రావాలి అంటే పది రోజుల్లోనైనా మనం బ్యాక్ తెచ్చుకోవచ్చు. లేదు మనకి ఆర్థిక అవసరాలు దీర్ఘకాలికంగా ఉన్నాయి, ఆ సందర్భంలో నాలుగు వేల వరకు ఈ గోల్డ్ లోన్ మనకు లభిస్తుంది. మనకు ఎంతవరకు ఈ గోల్డ్ లోన్ లభిస్తుంది అంటే, ఆభరణ విలువలో గరిష్టంగా నలభై డెబ్బై ఐదు శాతం వరకు మనకు లభిస్తుంది. అంటే ఎగ్జాంపుల్, ఆభరణం విలువ వంద రూపాయలు ఉందనుకోండి, అందులో డెబ్బై ఐదు రూపాయల వరకు మనకి గోల్డ్ లోన్ లభించే అవకాశం ఉంది. ఇవి ఈ గోల్డ్ లోన్కి సంబంధించిన విషయాలు. ఇలాంటి ఇంపార్టెంట్ విషయాల కోసం please subscribe SRAVAN VLOGS, like, share and subscribe. Thank you guys.